మా బావ చాలా రోజుల నుంచి లచ్చ పరాటాలు కావాలని రీల్స్ల మీద రీల్స్లు నాకు పొద్దున్న పొద్దున్న సెండ్ చేసేది చేస్తుండు. నాకే వీలుకాక అసలు చేస్తలేను. ఇక మా బావ కూడా ఇక దీనికి అసలు వీలయ్యేటట్లేదు, మరి నేనే చేసుకుంటామని కిచెన్లో కూడా రాడు. అట్లని మరి ఇక బయటకు వెళ్ళి తినేద్దామంటే బయటకు కూడా అసలు వెళ్ళి బయటకు వెళ్ళి కూడా తినడు. ఇక ఏం చేద్దాం, మనమే వీలు చేసుకొని ఎప్పుడు వీలైతే అప్పుడు చేయాలి. ఈరోజు ఎట్లాగో సండేనే కదా, పిల్లలకి స్కూల్ ఉండదు, ఇక టైం కూడా ఫ్రీగా ఉంది కాబట్టి అని ఇవాళ స్టార్ట్ చేసిన. ఇక డ్యూటీకి వెళ్ళిండు మా బావ, డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక తింటాడు. మళ్ళీ మా బావ కూడా తెలుసు, ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళి తినొస్తే ఇక తిన్నది అరిగేదాకా మేము మొర్రుతామని మా బావ కూడా తెలుసు. అందుకే మా బావ కూడా వెళ్ళాడు. <laughs> జస్ట్ జోక్ చేసిన అంతే. మా బావ అసలు రెస్టారెంట్లకు వెళ్ళడం అసలు మా బావకి ఇష్టం ఉండదు. ఏం తినాలనిపించినా ఇట్లనే రీల్స్ సెండ్ చేస్తూ ఉంటాడు. ఇక అందుకే నేను కూడా వీలైనప్పుడే చేస్తా, ఇక వీలు కానప్పుడు ఏం చెయ్యను, కానీ వీలైనప్పుడు మాత్రం ఖచ్చితంగా చేస్తా. ఓకే బాయ్, లైక్ చేయండి అందరూ.